ఈరోజు నా రెండు చేతులు జోడించి మీకు ఒక మాట చెప్తాను మనుషుల మీద ఎప్పుడు ఆధారపడద్దు ఎందుకంటే వారు ఏ సమయాన్ని మారిపోతారో మనకు తెలియదు చాలా మనకు ప్రమాణం చేశారు జీవితాంతం ఉంటానని కానీ మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయారు కొంతమంది నేను ఉన్నాను కదా ఎవరో నీకుండినా లేకపోయినా ఎందుకు నేను నీకు సాయం చేస్తాను అని అన్నవారే ఈరోజు మన హృదయాన్ని గాయపరిచి ఎంతోమంది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు నిజంగా నేను చెప్తాను ఈరోజు నువ్వు దుఃఖపడడానికి ఈ రోజు నువ్వు హృదయంలో మానసికంగా నలిగిపోవడం గల కారణమేటో తెలుసా ఎవరినైతే నువ్వు ఎక్కువ ప్రేమించావో ఎవరి మీద అయితే నువ్వు ఎక్కువ ఆధారపడ్డావో వారే నీ గుండెల మీద తన్నెళ్ళిపోయారు నిజంగా అది అంత బాధాకరమో అందుకే భక్తులు అనుభవంతో రాస్తున్నారు మనుషులను నమ్ముకునే కంటే ఆశ్రయించుటకంటే ఆశ్రయించిన కంటే యహో వాను మేలనన్నారు ఎందుకంటే మనుషులు మారిపోయినా అధికారులు మారిపోయినా మన ప్రభు ఎన్నటికీ మారని దేవుడు ఆయన మనకి సహాయము చేసే దేవుడు